Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
ప్రభాస్ చెప్తుంటాడు, అప్పుడు వాళ్ళు కాదు ఇప్పుడు కొడుకు వచ్చాడు అని. ఆ రకంగా ఆ రకంగా నెల రోజుల నుంచి చూస్తున్నా, కొడుకు తగ్గ తనయుడు ఉన్నాడనే కానీ నా మనసే కాదు, నా మనసే కాదు, మీ మనసుల్లో కూడా చోటు సంపాదించుకున్నాడంటే శభాష్ అని చెప్పొచ్చాను. కొడుకైనా కూతురైనా తమ్ముడైనా బావైనా బామర్లైనా ఎవరైనా సరే కష్టపడినోడికి చోటు ఉంటుంది ఉంటుంది కానీ కష్టం లేకోకున్నట్ల చోటు అనేది ఎక్కడ నాలో మాత్రం ఉండదు, కొడుకైనా కానీ. ఈరోజు ముందుకొచ్చి కొన్ని సమస్యలు ఉన్నా కూడా నేను గుర్తించలేని పరిస్థితిలో ఈ గుత్తి మండలంలో గుత్తి పల్లెల్లో కనుక్కొని కష్టపడిన వాళ్ళ ఇంటికి మర్చిపోయిన తర్వాత వాళ్ళు అలిగి ఇంటికే పరిమితమైన సమయంలో వాళ్ళ ఇంటికి పోయి ఓదార్చి మేమున్నామని చెప్పి వాళ్ళకి భరోసా ఇచ్చి వాళ్ళిచ్చి నాకు ఫోన్ చేయించి వాళ్ళ సమాధాన పరిచినప్పుడు శభాష్ అనుకున్నాను. ఎందుకంటే నాకు తెలీదు, కొంతమంది బాధలో ఉన్నారు, ఆ బాధ నాకు తెలియదు, కానీ ఆ బాధ ఉంది అని తెలుసుకొని వారు వారి ఇంటికి పోయి వాళ్ళ బాధని సంతోషాన్ని వ్యక్తపరిచి నాతో పాలు పంచుకున్నాడు. కాబట్టి ఈ మాట ఎందుకనంటే అప్పుడు కాదు ఇప్పుడు కొడుకు వచ్చాడు.
ఆ మాట ఇప్పుడు మరి నమస్కారం. ఈరోజు గుత్తి మండలం గుత్తి పట్టణంలో మన టీడీపీ ఆఫీస్ నందు గ్రామాల నుంచి వచ్చిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు కావచ్చిన అన్ని విధాలుగా అన్ని వర్గాల వారికి న్యాయం చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ఐదు కోట్ల ప్రజల్ని ఆదుకోవాలని ఆర్థికంగా అయితేనేమి, పార్టీ పరంగా అయితేనేమి, రాజకీయంగా అయితేనేమి, వాళ్ళ వాళ్ళ కుల గుణ ప్రకారంగా అయితేనేమి అన్ని విధాలుగా ముందుకు తీసుకోవాలని మంచి ఉద్దేశంతో ప్రజలకి సమానత్వం పంచి మొన్న నామినేటెడ్ పదవుల్లో కూడా సమానత్వం చేసి కష్టపడిన వాళ్ళకి కష్టపరంగా పదవులు ఇచ్చి ఇంకా కొన్ని పదవులు ఉన్నా కూడా రాబోయే కొంతమందికి కూడా ఆ పదవులు వస్తాయి. అదే దాని భాగంగా మొన్ననే అసెంబ్లీ సమావేశాలు జరుపుకున్నప్పటికీ పెద్దలు కూడా సూపర్ సిక్స్ పథకాలు పెట్టే దాంట్లో భాగంగా అమ్మకి వందనం కార్యక్రమంలో కూడా మాట ఇచ్చాము. ఆ మాట ప్రకారంగా ఒక్క పిల్లవాడికి కాకుండా చదువుకున్న వారికి, స్కూల్ పంపించే వాడికి, ఒక్కరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా అందరికీ చదువులు నేర్పించడానికి నా వంతు కృషి చేస్తానని అమ్మకి వందనం పెట్టే విధంగా పదహైదు వేల రూపాయలు ఒక పిల్లవాడికి ఇస్తాననే మాట ప్రకారంగా మన అసెంబ్లీలో కూడా తీర్మానం చేసి అసెంబ్లీలో కూడా ఆయన వాయిస్ ఇచ్చి నడుము రాబోయే ఒక నెల లోపలే అమ్మకి వందన కార్యక్రమం కూడా సూపర్ సిక్స్ పథకంలో అది భాగంగా మేలు జరిగే ఉంటుందని, అదేవిధంగా బీసీలకు కూడా ఆదుకోవాలని బీసీ లోన్ కూడా ప్రవేశపెట్టి ఆ పంచాయతీ గ్రామాలు ఉన్న గ్రామాల్లో కూడా గత ప్రభుత్వం ఒక్క సీసీ రోడ్డు కూడా నోచుకోలేని పరిస్థితిలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత.